ఎవడైనా ఫంక్షన్ పిలిస్తే వెళ్తారు, కానీ మేము ఆకలి ఎత్తే వెళ్ళిపోతాం. చిన్న పనుండి అలా బయటికి వెళ్తే మధ్యలో పిచ్చ ఆకలి వేస్తే సిగ్గు శరం పక్కన పెట్టి అడుగు ముందు పెట్టి ఫంక్షన్ లోకి దూరేసాం. లేక లేకుండా లిఫ్ట్ ఎక్కేసాం. బాపలతో భోజనాల దగ్గరికి వచ్చేసాం. డోర్ తీయగలనే కమ్మని వాసన. ఇక లేట్ చేయకుండా ప్లేట్ పట్టుకొని ఏమేమి పెట్టారా అని చూస్తే అబాబాబాబాబా రింగ్ రింగ్ రోల్ పెట్టారు, టింగ్ రింగ్ స్వీట్లు పెట్టారు, మాయకి నచ్చే మటన్ పెట్టారు, చెల్లికి నచ్చే చికెన్ పెట్టారు, బాపలకి నచ్చే బిర్యానీ పెట్టారు, ఫ్యామిలీ అందరికి నచ్చే ఫ్రాన్స్ పెట్టారు, వెజ్ కి వేరేగా పెట్టారు. మొత్తానికి ఐటమ్స్ అన్ని అదరగొట్టారు. ఇక లేట్ చేయకుండా ఒక పట్టు పట్టేసాం. ప్రతి ఐటమ్ టేస్ట్ బుర్రపాడు బ్రహ్మాండం. తినే కొద్ది ఇంకా ఇంకా తినాలనిపించింది. పొట్ట మాత్రం ఇంకా చాలా ఆపరా అనేది. సర్లే ఇప్పటికే మన పొట్ట 25 కేజీల మూటలో ఉందని అలా పీకలమయ్యే తినేసి ప్లేట్ పక్కన పడేసాం. ఒక కిల్లి నోట్లో వేసేసాం. భోజనాలు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. మన ఇంట్లో ఫంక్షన్ కి వీళ్ళకే క్యాటరింగ్ అవ్వాలి, అసలు ఎవరు దబ్బా అని ఆరాధిస్తే ఇంకెవరు మన ఎస్విఎస్ క్యాటరింగ్ సంతోష్ అనియా నాయుడు అని వాళ్ళని తెలిసిందే. వీళ్ళు 10 మంది నుంచి 10,000 మంది వరకు ఎంత మందికైనా క్యాటరింగ్ చేస్తారు. కొత్త కొత్త ఐటమ్స్ తో సరికొత్త టేస్టులతో వంటలు అదరగొట్టేస్తారు. ప్రతి ఐటమ్ నీట్ గా వండేటప్పుడు క్లీన్ గా వీళ్ళ క్యాటరింగ్ ఇస్తే ఏ ఒక్కరి దగ్గర మాట రానివ్వకుండా వీళ్ళు చూసుకుంటారు. ఇంకెందుకు లేట్, వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సేవ్ చేసుకుని మీ ఇంట్లో ఏ క్యాటరింగ్ అయినా ఒక్కసారి వీళ్ళకి ఇచ్చి చూడండి. వీళ్ళ వంటలు రుచి చూసాక మీరే వదలరండి.